సేవకుడు దేవుని పిలుపు ఎలా ఉంటుందంట సేవకునికి, దేవుడు చేసిన ఒప్పుకోలు, దేవుని స్తోత్రం.
ఆమేన్.
ఆ ఒప్పుకోలుకి ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, ఎంత ఇబ్బంది అయినా దేవునికి ఇచ్చిన మాట కోసం వాళ్ళు పోరాటం చేస్తా వెళ్తారండి.
ఆమేన్.
అందుకని అన్నాడు పౌలు గారు లాస్ట్లో, నేనే పోరాటం చేశా, మంచి పోరాటం చేశాను అని. మొన్న పిల్లలు మీరు దయచేసి వినాలి, ఒక తండ్రి ఆవేదన విన్నాను. అతనికి మ్యారేజ్కి రమ్మని నేను ఇన్వైట్ చేశాను, ఇన్విటేషన్ ఇచ్చాను. సో అక్కడ విషయం ఏంటంటే ఆయన చెప్తున్నాడు, నేను నిన్ను మీ తల్లిదండ్రులు ఎలా పెంచారో నాకు తెలుసు, చాలా లేక లేక పుట్టారని చాలా మంచిగా నిన్ను పెంచారు, మంచిగా నువ్వు ఉన్నావు, నేను కూడా అలాగే మా పిల్లల్ని పెంచాను. ఇప్పుడు ఆ పిల్లలు అంటున్నారంట, నువ్వు చచ్చిపోతే మాకు 4 డబ్బులు మిగులుతాయి అంటున్నారంట. ఎవరో మిమ్మల్ని గెస్ చేయటానికి పెట్టట్లా నేను. అలా చెప్పి ఆ తండ్రి ఆవేదన చెందుతున్నాడండి. ఎందుకని వాళ్ళు అంటున్నారంట, డానియల్ విన్నావా, నువ్వెప్పుడు చచ్చిపోతావా అనే తిట్లు ఆ తండ్రి తింటున్నాడు.
వింటున్నాను బాబు.
నాకు తెలిసి ఆయన ఆదివారాలు కష్టపడ్డాడు, మామూలు జాబ్లో కష్టపడ్డాడు, అడిషనల్ వర్క్ కూడా చేశాడు, రాత్రి పగలు రెక్కలు ఆడితే ఎలా కష్టపడ్డాడో నేను చూశాను పర్టికులర్గా. అయితే అంత కష్టపడింది ఆయన దేనికోసం? టోటల్గా కుటుంబం కోసం పెట్టాడు. ఇప్పుడు ఆ కుటుంబం ఏమంటుంది, నువ్వు త్వరగా చనిపోతే, ఎందుకంటే నీ పెన్షన్ కంటే ఎక్కువ డబ్బులు నీ మెడికల్కే అయిపోతున్నాయి, నీ ఆరోగ్య సంబంధమైన ఖర్చులకి అయిపోతున్నాయి, నువ్వు పోతే మాకు క్లియర్ అయిపోద్ది అని.